ఏంటి, FRBM ఏంటి, ఇవన్నీ ఇదివరకు అట్లా ఈజీగా అర్థమయ్యే భాషలో 14 లక్షల కోట్లు అప్పు చేసేసాడు, 15 లక్షల కోట్లు అప్పు చేసేసాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడేం 10 లక్షలే, 10 లక్షలే, 10 లక్షలే కూడా అనరు, 10 లక్షల కోట్ల అప్పు విధ్వంసం.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ తీసుకుంటున్న అప్పేమో సద్వినియోగం, ఇది పెట్టుబడట, దీన్ని వాళ్ళు ఆపుతున్నారట, దీన్ని మంత్రులు ఎవరు అడ్డుపడట్లేదట, తిట్టట్లేదట.
హ్మ్. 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 అది.
ఇది విచిత్రమైనటువంటి అంశం.
హ్మ్. దీని మీద ఇప్పుడు అంటే ఓకే, ఇది ఏంటనేది పక్కన పెడితే అసలు ఆ మెయిల్స్ పంపడం తప్పు. దీని మీద ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటారు రేపు పొద్దున్న నిజంగా అది జరిగితే.
పెట్టుకోవచ్చు, ఏం చేయడానికి ఏముండదు దాంట్లో.
హ్మ్.
మనం దొంగ కేసు పెడితే రేపు పొద్దున కోర్టు కొట్టేసుద్ది.
హ్మ్.
ఎందుకంటే కంప్లైంట్ చేయడానికే కదా అక్కడ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
దాంట్లో తప్పులు నీకు ఇచ్చేశారు లోను. ఇప్పుడు లోన్స్ వీళ్ళు కూడా ఇంతకుముందు jaganకి లోన్ ఇవ్వద్దని వచ్చారు కదా కంప్లైంట్లు.
హుహు.
అప్పుడు మరి రాజద్రోహం కేసులు పెట్టలేదు ఎవడు jaganకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈవెన్ కోర్టులోనే కేసులు వేశారు కదా.
హ్మ్.
ఓ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని వ్యతిరేకించేటటువంటి అధికారం ప్రజాస్వామ్యంలో ఉంటుంది. అదే కదా డెమోక్రసీ అంటే.
హ్మ్. అవును. అవును.
వీళ్ళు మూడు రాజధానులని jagan అన్నాడు, దానికి వ్యతిరేకమని వీళ్ళు అన్నారు, కాబట్టి అది రాజద్రోహం అవుతుందా?
హ్మ్. హ్మ్.
కాదు కదా, వాళ్ళ పాలసీ అది.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, అది ఎవరో వైసీపీకి సంబంధించిన సింపతైజర్, తెలుగుదేశం సింపతైజర్లు కొన్ని వందల వేలు పెట్టుంటారు jagan మీద కంప్లైంట్లు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నడిచినాయి కదా, నడుస్తుంది.
కాపోతే అప్పుడు jagan గారికి ఎంత చేయాలని తెలియలేదేమో. ఇలా కేసులు పెట్టాలి, విచారణ చేయాలి, వాళ్ళ మీద యాక్షన్
ప్రతిదానికి వివాదం చేయడం అతనికి జాతకాలేదు.